Praise the Lord. వేకువ జామున లేచి ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరి కూడా హృదయపూర్వకముగా యేసయ్య పరిశుద్ధ నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాము. ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన మా ప్రభువా, స్తోత్రములు. ఈ ఉదయకాలమున ప్రభునైనా అనేకులకు ప్రభునైనా అయ్యా నిన్ను ఆరాధించుటకు, నిన్ను స్తుతించుటకు నాయనా, అయ్యా ప్రార్థించుటకు ప్రభునైనా అనేకులకు ప్రభునైనా వారికి అవకాశం లేకపోయినా ప్రభు అయ్యా ఈ గొప్ప అవకాశాన్ని నిన్ను స్తుతించుటకు మాకు ఇచ్చినందుకై నీ కొందనాలు ప్రభువా. ఎవరైతే ప్రభునైనా నిన్ను స్తుతించలేకపోతున్నారో, ఎవరైతే ప్రభునైనా అయ్యా మిమ్మల్ని ప్రభునైనా కొనియాడుచు మహిమపరుస్తూ ప్రభునైనా నిద్రకు బానిసలై ఉండి ప్రభునైనా నిన్ను మహిమపరచలేకపోతున్నారో, అట్టి నిద్ర ప్రభునైనా వారికి ప్రభునైనా ప్రార్థన విషయంలో ఆటంకపరుస్తున్న ఏ విషయమైన ప్రభునైనా యేసు నామంలో తొలగిస్తున్నాము ప్రభునైనా. ప్రతి బిడ్డని కూడా ప్రభునైనా ప్రార్థనలో ఏకీభవించే మనసు కలుగ చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. ప్రార్థన ద్వారానే మేము నీతోటి మాట్లాడగలుగుతాం. ప్రార్థన ద్వారానే మా సమస్యలని మీకు మేము చెప్పగలుగుతాం ప్రభునైనా. ప్రతి ఒక్కరూ తెలుసుకోవడానికి ప్రభునైనా సమయాన్ని ప్రభు మాకు వేకువజామున లేచి నీ కృప చూపి ఏ విధంగా అయితే ప్రార్థించడానికి ప్రభునైనా మాకు ఇస్తున్నారో ప్రతి బిడ్డ కూడా నాయనా ఇలాంటి కృపని అనుగ్రహించమని ప్రభు వాళ్ళ పట్ల కూడా మీరు కార్యం జరిగించమని వేడుకుంటున్నాం ప్రభు. వేకువజామున ప్రభునైనా నిన్ను స్తుతించుచుండగా, నిన్ను మహిమపరచుచుండగా ప్రభునైనా ప్రార్థించుచుండగా ప్రభునైనా ఎవరైతే ప్రభునైనా అయ్యా నిన్ను వేకువజామున ప్రార్థన చేస్తున్నారో వారి పట్ల కూడా ప్రభునైనా నీ కార్యం జరిగించండి ప్రభు, మీ కృపని అనుగ్రహించండి ప్రభునైనా. అయ్యా వారికి పట్ల ప్రభు స్తోత్రములు నాయన. ఎవరెవరైతే ఏ సమస్యలతోటైతే ఏ బాధలతోటైతే ప్రభు ఉంటున్నారో ప్రతి బాధలు ప్రతి సమస్యలు ప్రభు నాయన పాల్గొన్న ప్రతి బిడ్డల నుండి ప్రభు నాయన వాళ్ళ హృదయంలో నుండి ప్రభు నాయన వాటిని అన్నిటిని దూరపరుస్తున్నాము నాయన. అయ్యా వాటి కొరకు ప్రభు నాయన మేము ప్రత్యేకముగా ప్రభు స్తోత్రములు నాయన కన్నీటి ప్రార్థన చేసే కృపని అనుగ్రహించమని కూడా నేను వేడుకుంటున్నాం అయ్యా. ముఖ్యముగా ప్రభునైనా కుటుంబంలో ప్రభు స్తోత్రములు నాయన. అయ్యా దుష్టుడు ఎంతగానము శోధనలు పెట్టి ప్రభునైనా ఒక్కొక్కరిని నాయన ఒక్కొక్కరిని ప్రభునైనా ఒక విధమైన ఆలోచనలు పెట్టి ప్రభునైనా అయ్యా కలహాలు పెట్టి ప్రభునైనా అయ్యా నీ నుండి దూరము కావాలనో ప్రభునైనా లేక నేను మహిమపరచకూడదని ప్రభునైనా దుష్టక్రియలు ప్రభునైనా కుటుంబంలోనే జరగడము ఎక్కువ ఈ మధ్యకాలంలో జరుగుతున్నాయి ప్రభునైనా. ఎవరైతే ఏ కుటుంబ సమస్యలతోటి ప్రభువా భార్య కానీ భర్త కానీ ప్రభు తండ్రి కానీ ప్రభునైనా తల్లి కానీ మరి పిల్లలు కానీ ప్రభువా అక్క కానీ బావ కానీ ప్రభువా నాయన, చెల్లి కానీ బావ కానీ ప్రభువా, మామ కానీ అత్త కానీ ప్రభువా, అన్న కానీ వదిన కానీ ప్రభు నాయన, ఒక్కొక్క కుటుంబ సమస్యంలో ప్రభు నాయన, అల్లుడు కానీ కోడలు కానీ ప్రభు అయ్యా, మరి అల్లుడు కానీ బిడ్డ కానీ ప్రభు నాయన అయ్యా, ప్రతి ఒక్కరు కూడా ప్రభువా ఒక్కొక్క సమస్యలతోటి ప్రభు నాయన ఉంటున్నారు ప్రభు నాయన. ప్రతి సమస్యలన్నిటిని ప్రభువా వాళ్ళ హృదయములో నుండి ఖాళీ చేపియమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. వారి యొక్క హృదయంలో నాయన ప్రభువా నీ పరిశుద్ధాత్మ కార్య జరిగించమని నేను వేడుకుంటున్నాము నాయన. నీ మంచితనాన్ని ప్రభు నాయన వారి హృదయంలో నింపమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. చెడుతనానికి చోటు వేయకుండా ప్రభువా, చెడు మార్గంలో పడిపోకుండా ప్రభువా, వారి హృదయంలో ప్రభు నాయన నీ కార్యం, నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి నాయన. ఇలాంటి గొప్ప కార్యం జరిగిస్తున్నామని అయ్యా మా చేతులెత్తి ప్రార్థించన చేయగలుగుతున్నాం ప్రభువా. మా చేతులు ప్రభు నీ తట్టు ఎత్తి ప్రార్థన చేయగలుగుతున్నాం ప్రభువా. ఎవరైతే ఏ వ్యాధితోటి బాధపడుతున్నారో ప్రభువా, ఎవరైతే ఏ అంధకార చీకటిలో పడిపోయి పాపానికి బానిసలై ఉంటున్నారో ప్రభువా, యేసు నామములో పాపం నుండి విడుదల పొందాలని కోరుచున్నాం ప్రభు. అయ్యా నీ పాదాల సన్నిధిలో ప్రభు నాయన మరల ఒక్కసారి అడుగుతున్నాం తండ్రి, యేసు నామంలో పాపంలో నుండి విడుదల పొందాలని ప్రభు కోరుచున్నాం ప్రభువా, ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా ప్రతి ఒక్కరి పట్ల నీ కృప చూపండి ప్రభు, రక్షణ మార్గంలో నడపండి ప్రభువా. ఆ బిడ్డల పట్ల రక్షణ కంచె వేయమని కూడా నిన్ను వేడుకుంటున్నాం నాయన. తండ్రి ఈ లోకంలో ప్రభు నాయన స్తోత్రములు ప్రభా, నీ బిడ్డలు వెళ్ళుచుండగా ప్రభు ప్రతి పనులోను, ప్రతి ఉద్యోగస్తులోను ప్రభా, ప్రతి ప్రభు నాయన వ్యాపారంలోను ప్రభా, వారి యొక్క పనులు ప్రభు తీరులో వాళ్ళు వెళ్ళుచుండగా ప్రభా ఎలాంటి అపాయం లేకుండా ప్రభు వాళ్ళు వెలుచున్న ఆ మార్గంలో కానీ మరలా తిరిగి ప్రభు గృహానికి వచ్చే మార్గంలో కానీ ప్రభువా ఎలాంటి అపాయం లేకుండా కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభువా. మరలా ప్రభు వారి ఇంటికి వచ్చి ప్రభు అయ్యా మేమందరం మరలా ప్రభు నాయన అయ్యా నిన్ను స్తుతించుచు ప్రభు నేను ప్రార్థించుకోవడానికి ప్రభువా మరలా మాకు సమయాన్ని ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. ప్రభువా మాకు మంచి వాతావరణం దయచేసినందుకై నీకు వందనాలు ప్రభు. ఇలాంటి వాతావరణం మాకు ఇచ్చినందుకై నీ కృతజ్ఞత స్తుతులు ప్రభు. ఇలాంటి మహిమ ప్రభు నాయన మహిమ మిమ్మల్ని పరిచే వాతావరణాన్ని మనకు అనుగ్రహించినందుకై నీకు వందనాలు ప్రభా. అనేకులు ప్రభునైనా ఇలా స్తుతించలేక మహిమపరచలేక ప్రభునైనా కాలగర్భంలో కలిసిపోయారు ప్రభా. అయినను ప్రభా ఈ వేకువజామున ప్రభా మరలా ప్రభునైనా మాకు మరలా ప్రభునైనా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభునైనా మమ్మల్ని లేపి ప్రభునైనా ప్రార్థించుటకు మీ కృప చూపినందుకై అయ్యా నిండు మనసుతో నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఎవరైతే ప్రభు స్తోత్రములు నాయన ఈ దేశంలో ప్రభు స్తోత్రములు నాయన ఈ దేశం కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. ఈ దేశంలో ఉగ్రవాదులు ప్రభు నాయన ఎంత నీచంగా దిగజారి ప్రభు నాయన అయ్యా భారతీయులని ప్రభు చెరపట్టి ప్రభు నాయన వాళ్ళని హింస పెట్టి నాయన వాళ్ళని టార్చర్ పెట్టి ప్రభు వారిని చంపుతున్నారు ప్రభు నాయన. అలాంటి ఉగ్రవాదులని అరికట్టండి ప్రభువా.
ఉగ్రవాదుల నుండి ప్రభు నాయన వారిని ప్రభు నాయన ఆ ఉగ్రవాది తనా నుండి ప్రభు నాయన వారిని ప్రభా వాళ్ళకు మీ చేతులకి అప్పచెప్తున్నాం నాయన. ఉగ్రవాదులని ప్రభు వారిని మీరు ఏ శిక్ష చేస్తారో ప్రభు నాయన మీ ఇష్టం, మీ చేతులకి అప్పచెప్తున్నాము ప్రభువా. అయ్యా ఉగ్రవాది చేతిలో ప్రభు నాయన 28 మంది ప్రభు నాయన మరణించి ప్రభు నాయన అయ్యా వారి యొక్క భార్యను విడిపించి ప్రభా ఉగ్రవాదుల నుండి ప్రభు నాయన వాళ్ళు ప్రభు నాయన భారతీయులను చంపారు ప్రభా. వారి యొక్క ప్రభు నాయన వారి భార్యను బట్టి, వాళ్ళ పిల్లలను బట్టి అయ్యా వారి యొక్క తల్లిదండ్రులను బట్టి ప్రభు నాయన వారి పట్ల ప్రభు నాయన ధైర్యపరచండి నాయన. మరణించిన ఆ యొక్క భారతీయుల వాళ్ళ ఫ్యామిలీ నుండి ప్రభు నాయన వాళ్ళ పట్ల నీ కార్యం జరిగించు నాయన, ధైర్యపరచు నాయన, నెమ్మది కలగచేయండి నాయన, మంచి మనసు కలగచేయండి ప్రభు నాయన, ఓదార్చండి నాయన ప్రభువా. ఇకనైనా ప్రభు స్తోత్రములు నాయన మిమ్మల్ని తెలుసుకుండే కృపని అనుగ్రహించండి అని నేను వేడుకుంటున్నాను నాయన. నిజమైన రక్షకుడు మీరే అని, నిజమైన దేవుడు మీరే అని ప్రభువా తెలుసుకుండే మనసు కలగచేయమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. ఈ లోకంలో ప్రభు స్తోత్రములు నాయన మాకు ఏ ప్రభు నాయన రక్షణ లేదు, కానీ ఎవరి ద్వారా మాకు రక్షణ కలుగుతలేదు కానీ ప్రభువా కేవలం ప్రభు నాయన అన్ని నామముల కన్నా పై నామం కలిగిన నీ నామం ద్వారానే మాకు రక్షణ కలుగుతుంది ప్రభువా. అయ్యా నీ నామం ద్వారానే ప్రభు నాయన మాకు రక్షణ కలుగుతుంది అయ్యా. నీ నామం ద్వారానే ప్రభువా, నీ రక్షణ ద్వారానే మాకు పరలోకం దొరుకుతుంది ప్రభు. నిన్ను వెంబడించుచు నిన్ను అనుసరించుచు ప్రభు నాయన మేము ముందుకు సాగడానికి సహాయం చేయండి, నీ ఆత్మకార్యం జరిగించండి ప్రభు నాయన. గాయపరచబడిన ప్రతి బిడ్డని ప్రభు నాయన ముట్టి స్వస్థతపరచండి ప్రభువా. ఉగ్రవాదిలో ప్రభు నాయన దాడిలో చాలామంది ప్రభు గాయపడ్డారు ప్రభు నాయన, వారిని కూడా ప్రభు స్తోత్రంలో నాయన అయ్యా వారి యొక్క గాయములన్నీ ప్రభు నాయన కట్టండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభు నాయన. ఆ కాశ్మీర్లో ప్రభు అటు సైడ్ జరిగిన ప్రభు నాయన ఆ యొక్క ప్రభు నాయన సందర్భంలో ఆ ఉగ్రవాదులు చేసిన ఆ ఏరియాలో ప్రభు స్తోత్రములు ప్రభు అక్కడ మంచి వాతావరణాన్ని అనుగ్రహించండి ప్రభు నాయన. అయ్యా ఏదేమైనప్పటికీ ప్రభు నాయన నువ్వు విలువ పెట్టి ప్రభు నాయన అయ్యా కొనబడిన ప్రాణము అయ్యా మీరు ఇచ్చిన ఈ ప్రాణాన్ని తీయడానికి మానవుడు ఏ పాటి వాడు ప్రభు నాయన. సాతాను ఆ విధంగా ప్రభు నాయన అయ్యా ఉగ్రవాదులలో నుండి చీరపట్టి చేపించగలుగుతుంది ప్రభు నాయన. వాటిని అరికట్టమని నిన్ను వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా ప్రాణం పెట్టే దేవుడు మీరు నాయన, ప్రాణాన్ని తీసేది దుష్టుడు ప్రభు నాయన. అయ్యా ఈ ప్రాణం నిలబెట్టి ప్రభా మీరు ఎంతో కష్టపడి ప్రభా నీ జీవాన్ని మాకు ఇచ్చారు ప్రభా. అయ్యా మా గాయములు కట్టువాడా, మా ప్రాణానికి నెమ్మది కలుగ చేసేవాడా అయ్యా మా ప్రాణంలో ప్రభు నాయన నీ ఆత్మను ఉంచువాడా నీకు స్తోత్రములు. ఈ దేహము దేవుని ఆలయమై ఉన్నది ప్రభు నాయన. ఈ దేహంలో ప్రభు నాయన కేవలం నీ కొరకే ప్రభు ఉన్నది ప్రభు నాయన. ఈ దేహంలో ప్రభు నాయన నీ ఆత్మను ప్రభు నాయన పరిశుద్ధపరచుకోవడానికి నాయన అలాంటి కృప మాకు అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాం నాయన. ఈ సమయంలో మేము గోజాడుచుండగా ప్రభు నాయన పరిశుద్ధ నీ కార్యం జరిగిందని నమ్ముచు ప్రభు నాయన అయ్యా మాకై మేము తగ్గించుకుంటూ నాయన నీ నామాన్ని హెచ్చింప చేస్తూ ప్రభు నాయన, అయ్యా అల్పుడనైనా అయోగ్యుడనైనా ప్రభు నాయన మా పట్ల మీ కృప చూపిస్తున్నందుకై మరలా వేకువజామున ప్రభు లేచి ప్రార్థించడానికి నీ కృప సహాయం చేయమని ప్రభు నీ నామాన్ని హెచ్చించుచు ఘనత మహిమ ప్రభావం నీకే చెల్లిస్తూ ఈ వాతావరణం అంతా ప్రభు నాయన, అయ్యా ఈ ప్రార్థన అంతా ప్రభు నాయన నీ పాదాల చెంతకు చేర్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వేడుకొని బ్రతిలాడుతున్న మా ప్రియపు పరలోకపు తండ్రి, ఆమేన్.